ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మన ఇంట్లో బీరువాలో కొన్ని వస్తువుల్ని మనం ఉంచుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం చేత ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి మన ఇంట్లో ధనధాన్య సమృద్ధి కలగాలంటే బీరువాలో కొన్ని వస్తువుల్ని ఉంచుకోవాలని మనకు పరిహార శాస్త్రంలో పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా బీరువాలో ఏ ఏ వస్తువుల్ని ఉంచుకోవాలి, ఏ ఏ వస్తువుల్ని ఉంచుకోకూడదో ఈ వీడియోలో మనము చక్కగా క్లుప్తంగా తెలుసుకుందాం. ముఖ్యంగా మనము డబ్బులు పెట్టుకునేటువంటి బీరువాని ఇంట్లో ఏ దిక్కున పెట్టుకోవాలంటే ఉత్తరం వైపు ఉంచుకోవడం చాలా మంచిది. దక్షిణ దిక్కుకు పడమర దిక్కుకు మధ్య భాగంలో అంటే నైరుతి మూలలో బీరువాని ఉంచుకోవాలి. పైగా వాస్తుశాస్త్రం ప్రకారము నైరుతి మూలలో బరువు ఉండాలి. ఎందుకంటే అక్కడ నిరృతి అనేటువంటి రాక్షసుడు ఉంటాడు కాబట్టి అక్కడ బరువు ఉంచాలి అని మనకు వాస్తుశాస్త్రంలో చెప్పి ఉన్నారు. బీరువా చాలా బరువుగా ఉంటుంది కాబట్టి మనము దక్షిణానికి పడమరకి మధ్య భాగంలో బీరువాని ఉత్తరం వైపు తిప్పి ఉంచుకోవడం చాలా మంచిది. కొంతమంది మాకు ఉత్తరం వైపు తిప్పి ఉంచుకోవడం కుదరదు అంటే తూర్పు వైపు అయినా మీరు బీరువాని తిప్పి ఉంచుకొనవచ్చును. దక్షిణానికి పడమరకి మధ్య భాగంలో అంటే నైరుతి దిక్కులో తూర్పు వైపు అయినా మీరు బీరువాని తిప్పి ఉంచుకొనవచ్చును. ముఖ్యంగా ఉత్తరం వైపు ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఉత్తరము కుబేర స్థానం. ఇప్పుడు మనకు 8 దిక్కులు ఉన్నాయి కదా. తూర్పు దిక్కుకు ఇంద్రుడు అధిపతి, ఆగ్నేయ దిక్కుకు అగ్నిదేవుడు, దక్షిణ దిక్కుకు యమధర్మరాజు, నైరుతి దిక్కుకు నిరృతి అనే రాక్షసుడు, పడమర దిక్కుకు వరుణదేవుడు, వాయువ్య దిక్కుకు వాయుదేవుడు, ఉత్తర దిక్కుకు కుబేరుడన్నమాట. కుబేరుడు నవనిధులకు అధిపతి కాబట్టి ఉత్తరం కుబేర స్థానం. కాబట్టి బీరువాని ఉత్తరం వైపు తిప్పి ఉంచుకున్నట్లయితే కుబేరుడి యొక్క దృష్టి, ఆయన చల్లని చూపులు మన కుటుంబం మీద పడినట్లయితే చక్కగా ధనధాన్యాలకు మనకు ఎటువంటి లోటు కూడా ఉండదు. లేకపోతే తూర్పు వైపు కూడా ఉంచుకొనవచ్చును. తూర్పుకు ఇంద్రుడు అధిపతి కాబట్టి ఇంద్ర వైభవంతో ఇల్లు ఉంటుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కానీ బీరువాలో మనము కొన్ని వస్తువుల్ని అస్సలు పెట్టకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. బీరువాలో ఇనుప సామాన్లను పెట్టకూడదు. కత్తెరలు, బ్లేడ్లు, సూదులు, గుండు పిన్నులు ఇటువంటి ఇనుప వస్తువుల్ని ఉంచుతూ ఉంటారు. ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధి. దరిద్ర దేవతకి ఇంకొక పేరేమిటంటే ఇనుప గజ్జల తల్లి. కాబట్టి బీరువాలో ఇనుప వస్తువుల్ని పొరపాటును కూడా పెట్టకండి. కత్తెరలు కావచ్చు, బ్లేడ్లు కావచ్చు, పిన్నీసులు కావచ్చు, ఇటువంటివి బీరువాలో ఉంటే వెంటనే అక్కడి నుండి తీసేసేయండి. వేరే ఇంకొక చోటు పెట్టుకోండి. అంతేగాని మనం డబ్బు ఉంచేటువంటి బీరువాలో ఇనుప సామాన్లను, ఇనుప వస్తువులను ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు.
అదేవిధంగా బీరువాలో డబ్బులు, బంగారు నగలు, విలువైన వస్తువులు ఉంచేటువంటి చోట నల్లని వస్త్రాలను ఉంచకూడదు. నలుపు దరిద్ర దేవతకు ప్రీతి కాబట్టి నల్లని వస్త్రాలని ఉంచకూడదు. తెల్లని వస్త్రాన్ని పరుచుకోండి. ఈ డబ్బులు, బంగారు నగలు పెట్టేటువంటి అరలో తెల్లని వస్త్రాన్ని పరుచుకోవడము, లేకపోతే పచ్చ రంగు వస్త్రాన్ని పరుచుకోవడం చాలా మంచిది. మనలో చాలామంది చేసేటువంటి పెద్ద తప్పు ఏమిటంటే, మనం వస్త్రాల్ని ధరించిన తర్వాత విప్పేస్తాం కదా, అవి మలినమైనటువంటి వస్త్రాలు. ఆ వస్త్రాలని అలాగే మడిచి బీరువాలో మనం ఉంచకూడదు. దీన్ని చక్కగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది ఈ పట్టు చీరల్ని కట్టుకొని ఫంక్షన్స్కి వెళుతూ ఉంటారు, పెళ్ళిళ్ళకు వెళుతూ ఉంటారు, పార్టీలకు వెళుతూ ఉంటారు. అక్కడి నుండి వచ్చిన తర్వాత ఈ పట్టు చీరను విప్పేసి మడిచి పెట్టేసి అలాగే బీరువాలో పెట్టేస్తూ ఉంటారు. అది చెమట కంపు కొడుతూ ఉంటుంది. కాబట్టి ఆ బీరువాలో లక్ష్మీదేవి ఉండదు. ఆర్థిక సమస్యలు అనేవి విపరీతంగా పెరిగిపోతాయి. చూడండి, ఒకసారి మనము బట్టలు కట్టుకొని విప్పిన తర్వాత ఉతికి మళ్ళీ ధరించాలి. పూర్వకాలంలో ఇలాగే చేసేటువంటి వాళ్ళు. ఇక్కడ వెంటనే కొంతమందికి అనుమానం వస్తుంది, పట్టు చీరను ప్రతిసారి ఉతకలేం కదా, డ్రై వాష్కి ఇవ్వాలి కాబట్టి ఒక 4-5 సార్లు కట్టుకున్న తర్వాత డ్రై వాష్కి ఇస్తే సరిపోతుంది అని. అటువంటి పరిస్థితుల్లో మీరు ఆ పట్టు చీరలను వేరే చోట ఉంచుకోండి, అంతేగాని బంగారము డబ్బులు పెట్టేటువంటి బీరువాలో పెట్టకండి. ఒకవేళ మీరు అక్కడే పెట్టాలనుకుంటున్నారనుకోండి, ఆ చీర మీద కాస్త గోమూత్రాన్ని ప్రోక్షణ చేయండి. లేకపోతే పసుపు నీళ్లు కాస్త తీసుకొని ఒక తులసి దళంతో ప్రోక్షణ చేసి ఆ తర్వాత మడిచి పెట్టవచ్చు. అంతేగాని ఈ మాసినటువంటి వస్త్రాల్ని బీరువాలో పెట్టకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. దీన్ని కూడా చక్కగా గుర్తుపెట్టుకోండి. బీరువాలో డబ్బులు, బంగారు నగలు పెట్టుకునేటువంటి చోట కొన్ని వస్తువుల్ని పెట్టుకుంటే చాలా శుభప్రదం. ఒకటవది శ్రీగంధపు చెక్క. గంధపు చెక్క దొరుకుతుంది కదా, చిన్న గంధపు చెక్క, దానితో పాటు పాదరసము. పూజా స్టోర్స్లో అడిగితే ఇస్తారు. పాదరసం ఎక్కువ అవసరం లేదండి, చిన్నగా ఒక డబ్బాలో వేసి ఆ పాదరసాన్ని బాగా కట్టేయండి ఒక దారంతో. ఒక పసుపు వస్త్రంలోకి ఈ శ్రీగంధపు చెక్క, పాదరసం రెండూ కూడా పెట్టి ముడిపెట్టి ఆ డబ్బులు బంగారు నగలు పెట్టేటువంటి చోట పెట్టండి. ఇవి రెండు ఒకే చోట పెట్టాలన్నమాట, శ్రీగంధపు చెక్క, పాదరసము. అప్పుడు ఆర్థిక సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి, ఇంట్లో ధన క్షయం కలగదు, ధన అభివృద్ధి కలుగుతుంది అని పరిహార శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా డబ్బులు బంగారం పెట్టుకునేటువంటి చోట విష్ణు సహస్రనామం పుస్తకాన్ని కూడా పెట్టుకోండి. ఇటువంటి చిన్న పుస్తకం వస్తుంది చూడండి, దీంట్లోనే భగవద్గీత ఉంది, విష్ణు సహస్రనామాలు ఉంది, కనకధారా స్తోత్రం కూడా ఉంది. ఇటువంటి బుక్కు దొరుకుతుంది, ఒక 20 రూపాయలు ఉంటుందంతే టీటీడీ ప్రెస్లో తీసుకుంటే.
వేరే చోట ఒక 40 రూపాయలు లేకపోతే ఒక 50 రూపాయలు ఉంటుంది. ఇటువంటి పుస్తకాన్ని కూడా అక్కడ పెట్టండి. లక్ష్మీదేవికి విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలంటే చాలా ఇష్టము, కనకధార స్తోత్రం అన్నా చాలా ఇష్టము. కాబట్టి ఇటువంటి బుక్ పెట్టడం ద్వారా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. అదేవిధంగా బీరువాలో బంగారు నగలు డబ్బులు పెట్టుకునేటువంటి చోట ఒక ఏనుగు బొమ్మను కూడా ఉంచుకోండి. చిన్న ఏనుగు బొమ్మ, అది వెండిదైనా కావచ్చు, లేకపోతే రాగిదైనా కావచ్చు, ఇత్తడిదైనా కావచ్చు, పంచలోహాలదైనా కావచ్చు. ఏనుగు బొమ్మను అక్కడ పెట్టడం చాలా మంచిది. లక్ష్మీదేవికి ఏనుగులు అంటే చాలా ప్రీతి. ముఖ్యంగా బీరువాని పూర్తిగా ఎప్పుడూ ఖాళీ చేయకూడదు. కొంతమంది బీరువాలో ఉండే నగలన్నీ తీసుకుని వెళ్ళి బ్యాంకులో పెట్టేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. కనీసం కొంచెమైనా బంగారం బీరువాలో ఉండాలి. డబ్బులు కూడా అంతే, పూర్తిగా బీరువాని ఖాళీ చేయకూడదు. ముఖ్యంగా బీరువా మీద బరువైన వస్తువుల్ని ఉంచకూడదు. కొంతమంది బీరువా మీద ఐరన్ బాక్సు, అదేవిధంగా గొడుగులు, పెద్ద పెద్ద లగేజ్ బ్యాగులు పెట్టేస్తూ ఉంటారు. బీరువా మీద బరువైనటువంటి వస్తువుల్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. ముఖ్యంగా బీరువా డోర్ల మీద రెండు పక్కల శుభం లాభం అని రాసినట్లయితే చాలా మంచిది. కాస్త పసుపులోకి శ్రీగంధం వేసుకొని పన్నీరుతో కలుపుకొని ఒక పక్క శుభం అని మరి ఒక పక్క లాభం అని డోర్స్ మీద రాయడం చాలా మంచిది. స్వస్తిక్ గుర్తు వేస్తే కూడా చాలా మంచిది. లక్ష్మీదేవికి స్వస్తిక్ గుర్తు అంటే కూడా చాలా ప్రీతిపాత్రం. శుక్రవారం రోజు మీరు పూజ గదిలో పూజ చేస్తారు కదా, అప్పుడు అగరబత్తీలు తీసుకొని వచ్చి బీరువాలో కూడా మీరు డబ్బు బంగారం పెట్టుకునేటువంటి లాకర్ కూడా పూజ చేయండి. ముఖ్యంగా స్త్రీలు ఇల్లు శుభ్రం చేసేటప్పుడు, ఇల్లు చెత్త ఊడ్చేటప్పుడు చీపురు కట్టను బీరువాకి తగల్చకూడదు. కొంతమంది చీపురు కట్టతో బీరువాని శుభ్రం చేస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా చేయకూడదు. అదేవిధంగా స్త్రీలు రజస్వలగా ఉన్నప్పుడు, అంటే ఋతుదోషం వచ్చినప్పుడు నాలుగవ రోజు స్నానం ముగిసే వరకు మీరు డబ్బులు బంగారు నగలు పెట్టుకున్నటువంటి బీరువాని తాకకండి, ఆ బీరువాని తెరవకండి. అందులో ఏదైనా వస్తువులు కావాలంటే మీ భర్తను తీసివ్వమని చెప్పండి, లేకపోతే మీ పిల్లల్ని తీసివ్వమని చెప్పండి. నాలుగవ రోజు స్నానం ముగిసే వరకు స్త్రీలు బీరువాని తాకకుండా ఉంటే చాలా మంచిది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకొని మనం చక్కగా ఆచరణలో పెట్టినట్లయితే లక్ష్మీదేవి కటాక్షం మనకు కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయని పరిహార శాస్త్రంలో చెప్పి ఉన్నారు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.